శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనము దీపావళి ఏ రోజు చేసుకోవాలి, 20కా 21కా, ఇది ఫస్ట్ తెలుసుకుంటాం. దీపావళి అనేది మనకి కొన్ని కృతులు ఎలా ఉన్నాయంటే, హోలీ ఒక పూర్ణిమ రాత్రికి ఉండాలి, శివరాత్రి, కృష్ణాష్టమి ఇవన్నీ రాత్రి సమయంలో ఉన్న తిథికి ప్రధానత ఇస్తారు. కాబట్టి మనకి 20 తారీఖు రోజున గోధూళి వేళ అంటే సూర్యాస్త సమయంలో మరియు మధ్యరాత్రి సమయంలో అమావాస్య తిథి ఉంది అని 21వ తారీఖుకి మనకి గోధూళి వేళలో కొంచెం ఒక 10 నిమిషాలు మాత్రమే అమావాస్య తిథి ఉంది. కాబట్టి మనము 20 తారీఖు రోజే లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలి. కానీ లక్ష్మీలో ఏ లక్ష్మి, విద్యాలక్ష్మియా, గజలక్ష్మియా, ధాన్యలక్ష్మియా, ఏ లక్ష్మి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి దీపావళి సోమవారం రోజు హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రానికి అధిష్టాన దేవత ఎవరంటే సూర్యుడు. హస్తా నక్షత్రం ఎవరిదంటే చంద్రుడిది. అంటే సూర్యుడు చంద్రుడు ఒక కలయిక ఇక్కడ మనకి కనిపిస్తుంది. ఈ సూర్య చంద్ర కలయికతో పాటు మనకి ఇంకో విషయం అక్కడ ఏంటంటే మనకి ఏ మంత్రంతో అమ్మవారికి ఆరాధన చేయాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి శుక్రగ్రహం అనేది అధిష్టాన గ్రహం. మీ జాతక చక్రంలో శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంటే మీరు లక్ష్మీదేవి యొక్క సాధన చేసుకోవచ్చు. లక్ష్మీదేవి సాధన వలన, లక్ష్మీదేవి పూజ వలన మీకు మంచిగా జరుగుతుంది. కానీ శుక్రగ్రహం నీచ రాశిలో, నవాంశలో నీచ ఉండి, లేకుంటే సబ్ డివిజన్ చార్ట్లో నీచ రాశిలో ఉంటే మీకు నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది లక్ష్మీదేవి పూజలో. శుక్రుడు మరియు చంద్రుడు కలయికతో ఏ లక్ష్మీదేవి అంటే ధాన్యలక్ష్మికి ఆవాహన చేసి ఆద్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి అలా 8 లక్ష్మి స్వరూపానికి 8 దిక్కులు పూజ చేసుకోవాలి. ఈ విధంగా మనకి విజయలక్ష్మికి మధ్యలో స్థాపన చేసి 8 దిక్కుల్లో 8 లక్ష్మీలకి స్థాపన చేసుకొని పూజించుకోవాలి. ఇప్పుడు మనకి ఎవరైతే కిరాణా షాప్, ఫుడ్ బిజినెస్, హోటల్స్ వాళ్ళకి ఈ ధాన్యలక్ష్మి పూజ అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు విజయలక్ష్మి ఎవరు చేసుకోవాలంటే ఎవరైతే సెక్యూరిటీకి సంబంధించింది, police, military, air force, navy, లేకుంటే సెక్యూరిటీ గార్డ్గా ఉంటారు, రక్షణ కలిగించే వాళ్ళందరూ, ఎవరైతే రక్షణకి సంబంధించిన వ్యాపారాలు ఉంటాయో వాళ్ళందరూ విజయలక్ష్మికి ఆరాధించుకోవాలి.
ఈ విధంగా లక్ష్మీదేవి పూజ చేసుకొని అమ్మవారికి పాయస నైవేద్యం మరియు తెల్లటి కల్వలతో, ఎందుకంటే చంద్రుడు శ్వేత వర్ణంలో ఉంటాడు కాబట్టి తెల్లటి కల్వలతో అమ్మవారికి పూజ చేసిన, ఇంకా శ్రీ మహాలక్ష్మి నమః లేకుంటే ధాన్యలక్ష్మి నమః, శ్రీ ధాన్యలక్ష్మి నమః మంత్రం కూడా మీరు ఈ మంత్రం జపించుకోవచ్చు. చంద్ర సహోదరియే నమః, ఎందుకంటే సముద్రమంతం సమయంలో అమ్మవారితో పాటు చంద్రగ్రహం కూడా ఉద్భవించారు. ఆ సమయంలో చంద్ర ఒక సహోదరిగా లక్ష్మీ అమ్మవారికి పిలవడం జరుగుతుంది. కాబట్టి ఓం చంద్ర సహోదరియే నమః అనే మంత్రంతో కూడా మీరు లక్ష్మీ అమ్మవారికి పూజించుకుంటే చాలా అనుకూలమైన ఫలితాలు మీరు పొందొచ్చు. శుభం భూయాత్.